sonoo sood గారిని మన డిప్యూటీ సీఎం pavan kalyan గారు ప్రత్యేకమైనటువంటి అభినందన తెలియజేశారటండి. ఎందువల్లంటే వరద బాధితులకు తెలంగాణ, ఆంధ్ర రాష్ట్రానికి ఆయన 5 కోట్ల రూపాయలు సొంత నిధులు విరాళంగా ఇచ్చారట. ఆంధ్రప్రదేశ్కు 2.50 అంటే 2 కోట్ల 50 లక్షలు, తెలంగాణకు 2 కోట్ల 50 లక్షలు, టోటల్గా 5 కోట్ల రూపాయల నిధులు ఆయన ఇచ్చాడు, సొంత నిధులు. అంతేకాకుండా తెలంగాణలోని ఆంధ్రాలోని కూడా ముఖ్యంగా విజయవాడ వరద ప్రభావిత ప్రాంతాల్లో ఇళ్ళు కోల్పోయిన వారికి తాత్కాలికంగా షెడ్లు కూడా వేసే కార్యక్రమం కూడా అతను చేస్తూ ఉన్నాడట. సోనూ సూద్ ట్రస్ట్ ద్వారా కొంతమంది అక్కడికి వచ్చి సహాయక చర్యల్లో పాల్గొని ఈ బుడమేరుకి వరద రావటం వల్ల ఎంతైతే నష్టం జరిగిందో అక్కడ కొన్ని కొన్ని సహాయక చర్యలు వాళ్ళు ఆ టీం వచ్చి చేసి, అదేవిధంగా మరి అక్కడ ఇల్లు కోల్పోయిన వాళ్ళకి ఆ బుడమేరుకి వాగుకి అటు ఇటుగా ఉన్న వాళ్ళందరికీ ఇల్లు చాలా మట్టు కొట్టుకుపోయి ఆ ఇల్లు ఖాళీ చేసి బయట ఎక్కడ ఉంటున్నారు వాళ్ళు. వాళ్ళు మళ్ళీ తాత్కాలికంగా కొంతకాలం అంటే వాళ్ళు ఒక ఇల్లు నిర్మించుకునేదాకా, ప్రభుత్వం ఏదో ఒకటి వాళ్ళకి హెల్ప్ చేసేదాకా, సాయం చేసేదాకా తాత్కాలికంగా ఉండడానికి ఒక చిన్న రేక్ షెడ్ వాళ్ళకి వేసే కార్యక్రమం కూడా సోనూ సూద్ గారు చేస్తూ ఉన్నారు. దీంతో సోనూ సూద్ని మన డిప్యూటీ సీఎం pavan kalyan గారు ప్రత్యేకమైనటువంటి అభినందన తెలియజేశారు. ఎంచేతంటే సోనూ సూద్ అంటే pavan kalyan గారికి చాలా ఇష్టం అట. అంతేకాదు ఇతనంటే అతనికి ఇష్టం అట. pavan kalyan అంటే సోనూ సూద్ గారు ఇష్టపడతారట, సోనూ సూద్ అంటే pavan kalyan ఇష్టపడతారట. వీళ్ళిద్దరూ మంచి స్నేహితులట. జనరల్గా ఎందుకు స్నేహితులు ఎవరు? ఇద్దరు ఒకే మెంటాలిటీ, ఇద్దరు పేదవాళ్ళ కోసం ఆలోచించేవాళ్ళే, ఇద్దరు సొంత డబ్బు పట్టుకొచ్చి ప్రజలకు పెట్టేవాళ్లే, ఇద్దరూ కూడా నిష్కల్మషమైనటువంటి రాజకీయం చేసేవాళ్లే. రాజకీయంలో ఉంటే కుళ్ళు కుతంత్రం వాళ్ళు తెలియవు, సేవ చేయడం తప్ప రెండో విషయం తెలియనటువంటి నటుల్లో అగ్రనటులు ఎవరు అంటే అటు సోనూ సూద్ గారు, ఇటు మన డిప్యూటీ సీఎం pavan kalyan గారు. అందుకే వీళ్ళని రియల్ హీరోస్ అంటారు. ప్రజల మధ్యలో వీళ్ళకంటూ ఒక ప్రత్యేక స్థానం వీళ్ళు సంపాదించుకున్నారు. అందుకోసం వీళ్ళిద్దరూ మంచి మిత్రులు అయ్యారు. మరి ఈ విషయంలో, ఈ వరద బాధితులకు సాయం చేసే విషయంలో సోనూ సూద్ గారిని pavan kalyan గారు ప్రత్యేకంగా అభినందన తెలియజేశారు. ఇదే సోనూ సూద్ మరి గతంలో కరోనా వచ్చిన సమయంలో కూడా చాలా సహాయక చర్యలు ఈయన తీసుకున్నారు. అప్పట్లో మరి సొంత ఊళ్ళ నుంచి అక్కడక్కడ వెళ్ళి అక్కడక్కడ చిక్కుపోయినటువంటి వాళ్ళని సొంత ఊరికి చేరవేసే విషయంలో కావచ్చు, మరి లాక్డౌన్ సమయంలో వాళ్ళకి నిత్యావసరాలు, వాళ్ళకి డబ్బులు కూడా ఇచ్చారు, కొంతమంది వ్యాక్సిన్ వేయించారు. ఇలాగ ఎన్నో రకాలుగా సేవలు ఈ సోనూ సూద్ గారు చేశారు. సోనూ సూద్ అంటే ఒక మంచి కైండ్లీ హార్టెడ్ పర్సన్ అని చెప్పేసి భారతదేశంలోని పెద్ద గుర్తింపు పొందాడు.
మరి అతను ఈ రోజున ఈ మన ఆంధ్రాకి సంబంధించి ఈ విజయవాడ వరద బాధితులకు సహాయం చేయటం, వాళ్ళ టీం వచ్చి సహాయక చర్యలో పాల్గొనటం, అదేవిధంగా వాళ్ళ కోసం తాత్కాలికంగా రేక్ షెడ్లు అయ్యినా నిర్ణయం తీసుకోవటం, ఇదంతా కూడా చాలా శుభ పరిణామం. మరి దీనికి pavan kalyan గారు మరి ఆంధ్ర రాష్ట్ర ప్రజల తరపున ఆయన తరపున కూడా మరి సోనూ సూద్ గారిని ప్రత్యేకంగా అభినందనలు చేశారు. Okay, thank you.